భూ దందాకి తెరలేపిన జనసేన నాయకుడు దేవర మనోహర్ వినాయక చవితి పండుగ పూట పేద ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ ఇరవై ఐదు సంవత్సరాలుగా నివసిస్తున్న భూమి నాది అని బెదిరిస్తున్న వైనం. జనసేన పార్టీ చంద్రగిరి ఇన్ఛార్జ్ మరియు లాయర్ అని బెదిరించడంతో తాము నిరుపేదలమని, ఎంతో కష్టపడి చిన్న స్థలం కొని రేకుల షెడ్డు నిర్మించుకుని జీవనం సాగిస్తున్నామని మీడియా సమావేశంలో తమ గోడును వెల్లబుచ్చుకున్నారు. వారు మీడియాతో మాట్లాడుతూ తిరుచానూరుకు చెందిన తోపులు సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి వద్ద నెంబరు నాలుగు వందల పద్దెనిమిది బై ఒకటి, నాలుగు వందల పద్దెనిమిది బై రెండులో జయమ్మ, పుష్ప, వెంకటేష్, కాంతారావు వీరు రెండు వేల నాలుగులో రెండు వందల అంకణాలు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. రెండు వేల ఎనిమిదిలో సానంభట్లకి చెందిన జగన్మోహన్ రెడ్డి, హరినాథ్ రెడ్డి, సుధాకర్ రెడ్డిలు కాంతారావు నుండి నూట పది అంకణాలు రేణిగుంట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు తెలిపారు. అప్పటి నుండి వారి ఇల్లు నిర్మించుకుని పంచాయతీ పన్నులు, విద్యుత్ బిల్లులు చెల్లించుకుంటూ అనుభవించుకుంటున్నట్లుగా తెలిపారు. ఈ క్రమంలో జనసేన నాయకుడు దేవర మనోహర్ గత ఐదు రోజుల క్రితం సదరు ఇల్లు వద్దకు చేరుకుని ఈ స్థలం, ఈ ఇల్లులు అంతా తమదేనంటూ దౌర్జన్యానికి పాల్పడినట్లు బాధితులు వాపోయారు. వారం రోజుల్లో ఇల్లులు ఖాళీ జాగా అన్ని ఖాళీ చేయాలని, ఖాళీ చేయకపోతే నేను నా మనుషులు అన్నింటినీ కూల్చివేస్తామంటూ బెదిరింపులకు పాల్పడినట్లుగా బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. మేమేమీ కాలువల మీద, చెరువుల మీద ఆక్రమించుకొని కట్టుకోలేదని, రిజిస్ట్రేషన్ చేయించుకున్న స్థలాల్లోనే కొనుగోలు చేశామని, మేమందరం చెప్పినా వినకుండా మా మీద దౌర్జన్యం చేశారని బాధితులు, మేము కష్టపడి కట్టుకున్నామని, మా భూమిని, మా ఇల్లుల్ని కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్న దేవర మనోహర్ నుండి మమ్మల్ని కాపాడాలంటూ బాధితులు ప్రభుత్వాన్ని కోరారు. దీనిపై C M Chandrababu, deputy C M Pawan Kalyan తమకు న్యాయం చేయాలని, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని తమ గోడును చెప్పుకున్నారు. సొంత పార్టీ నేతలే దేవర మనోహర్ పేదల భూమిని నేడు కబ్జా చేయడానికి ప్రయత్నించడంపై మండిపడుతున్నట్లుగా సమాచారం. తిరుచానూరుతో పాటు నియోజకవర్గంలో పలు చోట్ల ఇలా భూదందాలకు పాల్పడుతూ పార్టీ ఆదేశాలను ప్రక్కన పెట్టిన వారిని ఈ విషయాలను పార్టీ అధిష్టానంతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి సైతం తీసుకెళ్లినట్టుగా సమాచారం. ఈ కార్యక్రమంలో సుధాకర్ రెడ్డి, బాబు, హరి, సుబ్రహ్మణ్యం, పుష్ప, కామాక్షి, మల్లేశ్వరి, నాగమ్మ తదితరులు పాల్గొన్నారు.
తిరుచానూరు గ్రామంలో ఉండు రంగనాథ్ వీధిలో కాపురం ఉంటున్నాము. మేము గత ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ జాగాలను కొని మేము ఇక్కడ నివసిస్తున్నాము. ఇంతకుముందు రెండు వేల ఇరవై రెండులో ఏరియా వాళ్ళు వచ్చి ఈ జాగా మాదని దౌర్జన్యం చేశారు. మేము అప్పుడు పోలీస్ స్టేషన్ పోయి పోలీసు వాళ్ళు మాకు న్యాయం చేసి వాళ్ళని తరిమినేసినారు. మరియు ఇప్పుడు వినాయక చవితి రోజున దేవరకొండ మనోహర్ అని అతను వచ్చి ఇది ఈ జాగా అంతా మాది, మాకు ప్రసాద్ అనే అతను మాకు రాసి ఇచ్చాడు, మాకు హక్కు ఉండదు దీనిపైన, మేము నాలుగు రోజులు వచ్చి ఇవన్నీ బుల్డోజర్ పెట్టి కొట్టేసి మేము మేము మిమ్మల్ని అంతా ఖాళీ చేయండి అని బెదిరిస్తున్నారు. కావున సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మాకు న్యాయం చేసి మా జాగాను మాకు ఇప్పించవాలని, వాళ్ళు రాకుండా చేయాలని కోరుకుంటున్నాము, మేము విన్నవించుకుంటున్నాము. మాకు అన్ని పత్రములు, అన్ని ప- పన్నులు, కరెంటు బిల్లులు అన్ని మేము సమర్పించి ఉన్నాము. కావాలంటే మాకు న్యాయం చేయండి, ఇదే మేము కోరుకుంటున్నాము.
డాక్యుమెంట్స్ మా దగ్గర.
అదంతా లింక్.
సార్ నా పేరు సుబ్రహ్మణ్యం, పుట్టి పెరిగింది ఇక్కడనే తిరుచానూరులోనే. నేను ఏదో స్థలం కొనుక్కున్నాం కష్టపడి, చాలా ఘోరంగా కష్టపడి చాలా కొనలేకుండా కొనలే ఒక స్థలం కొన్నాము. దానిపైన పదకొండు సంవత్సరాలుగా ఫస్ట్ ఒకరు వచ్చారు, ఐదు సంవత్సరాలు అయిపోయింది, డబ్బు మార్పిడి అయిపోయింది. మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాల తర్వాత ఇంకొకరు వచ్చారు, వచ్చి లారీతో జనం తెచ్చి కొట్టి మనం తరిమినారు. మళ్ళీ వేరే వాళ్ళు ఆటో ఆటోలు వచ్చారు, మళ్ళీ వాళ్ళు పోయినాక వేరే వాళ్ళు ఆటోలు వచ్చారు, వాళ్ళు గాంధీపురం వాళ్ళు, వాళ్ళు కొట్టి గబ్బడిచ్చారు. మళ్ళీ స్టేషన్ పోతే న్యాయం చేసినారు. మళ్ళీ మూడోసారి ఇప్పుడు ఈయన వస్తారు హైకోర్టు లాయర్ అంటే ఇతను ఇతను వచ్చి వినాయక చవితి రోజు వచ్చి ఏమే ఇదంతా నాదే, ఈ ఊరు పుష్ప ఎవరు, ఆ శ్యామలమ్మ ఎవరు, ఈ సుధాకర్ రెడ్డి ఎవరు, ఈ బోర్డులతో మేము రాసుకుంటాం, మాకు తెలియదు, ఈ మూడు పరిస్థితులు రాస్తారు బోర్డులు అవంతా కాదు, నేను న్యాయం చేస్తాను, నేను మొత్తం జనసేన పార్టీ పార్టీ మారింది కాబట్టి నేను వచ్చినాను, ఇవి మీరు కొన్ని వైసీపీలో కొన్నారు కాబట్టి చెల్లదు మీకు, ఇప్పుడు మేము వచ్చినాము జనసేన పార్టీ మాకు ఉంది, మీ ఎంత ఫ్రాడ్ ఉందో చే కొట్టేస్తాను నాలుగు రోజుల్లో మేము మొత్తం కొట్టేస్తాము అని అడుగు. సార్ ఏం సార్ మీరు ఇరవై ఏళ్ళకి మీరు ఏమన్నా ఉన్నారా పోయినా సార్ అడిగిన అతనితో మాట్లాడినా నేను, ఏం పని ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నావు, ఇటు తిరిగితే ఈ మరి మాట్లాడితే మీ దగ్గరికి ఎవరు రారు బా, నువ్వేం ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నావు, పక్కన కూర్చోపోతా ఉంది ఏమే అని ఆయన వినాయక చవితి రోజు ఆయనతో నాకు ఇద్దరు గొడవ అయింది. అయిన తర్వాత మళ్ళీ నేను పవన్ కళ్యాణ్ ఆఫీస్ కాడ అతనితో మాట్లాడి వాళ్ళందరినీ రమ్మని, ప్రెస్ వాళ్ళు రమ్మని నేను మీకు ఏం చెప్తున్నాను సార్. కాబట్టి ఇంకా న్యాయం చేయండి మాకు.
మీరు ఎన్ని కుటుంబాలు ఉన్నారు ఇక్కడ?
ఓ ఇరవై కుటుంబాలు ఉన్నాయి.
మీరు ఎప్పుడు కొన్నారు?
మేము కొనింది ఇరవై సంవత్సరాలు అయింది సార్, నాకు డేట్ తెలియదు. ఇరవై సంవత్సరాలు కొన్నా నేను. నేను నేను చదువు లేకపోయినా చదువు ఇదే కూలి పని చేసుకుని బతుకోవాలి.
నాలుగు
ఒకసారి చూడండి మా ఇల్లు చూడండి, రేకిల్లు.
డాక్యుమెంట్స్ మొదటి డాక్యుమెంట్
మేము సాకల వాళ్ళము. వాళ్ళు వచ్చినప్పుడంతా నీ దగ్గర రాను సార్, పెద్ద నీ దగ్గర రాను, ఆ దగ్గరకు వస్తా వీళ్ళ దగ్గరకు వస్తా అంటారు. నా దగ్గరకు వచ్చి నేను ఏం చేయగలుగుతాను? పుట్టూరులో పుట్టి పెరిగి ఊర్లో ఉండి కూడా నేను ఏం చేయలేకపోతున్నాను సార్. నేను ఇదేం ప్రభుత్వం సార్, కొంచెం ఆలోచించి మీరు నేను న్యాయం చేయండి సార్. మీరు దయచేసి మీరు గొప్ప మనసుతో న్యాయం చేయండి. చాలా నేను నడి ఊర్లో ఉన్నాను, నేను ఎక్కడున్నా నాకు అర్థం కాదు. నడి ఊర్లో ఉన్నాను నేను, గుడి దగ్గరే ఉన్నాను సార్. నేను బయట చెరువులో గిల్లు లేదు, పక్క డాక్యుమెంట్ నాది, లింక్ డాక్యుమెంట్ కూడా ఉంది నా దగ్గర. ఏమే నేను చదువు లేకపోయినా కూడా కష్టపడి సంపాదించి కొనుక్కునింది ఆ జాగా, ఇంకేం లేదు నాకు. నాకు ఉండేది అది ఒకటే. దాన్ని పెరుకొని చూస్తాను. వీళ్ళు ఎంత ఇచ్చుంటే మీరు ఆలోచించారు సార్. దీనికి ఎక్కడ విశేషం పోయినా కూడా పాపం వాళ్ళు మధ్య ఏం చేస్తారు సార్, వీళ్ళు పెద్ద నాయకులు సపోర్ట్ చూసుకొని విర్రవీగి మమ్మల్ని గొబ్బరిస్తారు సార్. మాకు ఎవరు చెప్పుకొని ఏం చేయాలో తెలియకుండా మీ దగ్గరికి వచ్చాం సార్ మేము.
మీరు ఎవరు మీరు ఎవరి దగ్గర కొన్నారు?
మీరే న్యాయం చేయాలి మాకు. ఏం చేయాలి మాకు తెలియదు. పదకొండు సంవత్సరాలు సార్ ఇది, నేను చదువుకోలేదు. నేను చదువు లేకపోయినా కూడా పదకొండు సంవత్సరాలుగా నేను నేర ఘోరం పో మొన్న నైట్ నిద్రపోలే నేను. ఆయన రోజు నిద్రపట్ల నాకు ఆయన.
నా మీరు మీరు ఎవరి దగ్గర కొన్నారు?
మేము కొనింది ఇక్కడ తోపులైన రా సుబ్రహ్మణ్యం రాజా కొడుకు అనేసి అతని దగ్గర కొన్నాం, అతని దగ్గర కొన్నాము. ఆయన కూడా పక్క డాక్యుమెంట్ మాకు రిజిస్ట్రేషన్, ఆయన మాకేం మోసం చేయలే. పక్క లింక్ డాక్యుమెంట్ అంతా మా దగ్గర ఉంది, కరెంటు బిల్లు ఉంది, కొలాయి పన్ను ఉంది, ఇంటి పన్ను ఉంది, అన్నీ ఉంది, ఏది లేకుండా పోలేదు. ఉండూరు సమస్య నేను పుట్టి పెరిగింది ఇక్కడనే సార్. నేను నా ఏమి అసలు ఎందుకు బతకాలి అర్థం కాకుండా, ఎందుకంటే ఇంత దౌర్జన్యంగా వచ్చి నడి ఊట్లో కొడుతున్నారంటే ఎందుకు ఎందుకు వస్తున్నా నాకు అర్థం కాల. వాళ్ళ దగ్గర ఏముందో మాకు తెలియదు, వాళ్ళ దగ్గర ఏం లేదో కూడా తెలుసు నాకు. కావాలని వచ్చింది వాడు నాకు ఇచ్చినాడు, ఇంకొకడు నాకు ఇచ్చినాడు. ఫస్ట్ వచ్చింది ఒకడు వచ్చాడు ప్రసాద్, రెండోది మన్నార్ శివ వచ్చినాడు, మూడోది ఈయనెవరు వచ్చినాడు. ఇటు వచ్చి వీళ్ళు మమ్మల్ని నిద్ర లేకుండా మా పిల్లగాళ్ళని నేరుగా గోటి లోపలికి వచ్చేసి ఎంత కొట్టేస్తాను, ఇటు చేస్తాను, ఇదంతా మాది అంటే ఎవరినో భయమాగా చెప్పండి సార్. మేము నేను డబ్బిచ్చి కొన్నానా కొనలేదా అది చెప్పండి. కష్టపడి రోజు పనిచేసి పనులు కూడా ఆడలేదు సార్. ఇప్పుడు నేను కష్టపడుకున్నా అన్నం తినకుండా రైతు నిద్రపోయి లేకుండా నిద్ర లేకుండా మన కళ్ళు మంట తల నిద్రపోలే. ఏమే ఆయన వచ్చి నీ ఫోన్ నెంబర్ పెద్దనా, ఆ నిధులు నిరాని పెద్దనా, నువ్వు భలే మాట్లాడినా పెద్దనా, వచ్చపోతుంది మాకు. నేను వాళ్ళంతా సుధాకర్ రెడ్డి వాళ్ళ దగ్గరికి వచ్చాను, అంటే ఎంత మా అబద్ధాల మాటలు. సుధాకర్ రెడ్డి కొడితే నాది కొట్టడా, నాది కొడితే పుష్ప కొట్టడా, ఇవి తప్పు. అందుకే నేను చెప్పినాను, అందరిది కొనింది ఆయన దగ్గరే కొనింది, రాధా కొడితే కొన్నాం. ఎవరు పుష్ప కొనింది దాన్నే, బాబు కొనింది దాన్నే, నేను కొనింది దాన్నే, ఈయన కొనింది దాన్నే, అందరు కొనింది అతని దగ్గరే. అదేం ఫోర్జరీ కాదు, మా పక్క డాక్యుమెంట్ ఆయన ఉండు, ఆయన ఉండూరు మనిషి, ఆయన అటువంటి కాదు. ఆయన మాకు పక్క రాయిచ్చి లింక్ డాక్యుమెంట్ ఇచ్చాడు ఆయన మనకు. దీంట్లో ఏం జరిగింది మాకు తెలియదు. వీళ్ళు ఎందుకు పదకొండు సంవత్సరాలు సార్ ఇప్పుడు డబ్బు మార్పిడి ఏం చేసినారా? డబ్బు మార్పిడి అయినప్పుడు వచ్చారు, రాజుతో వచ్చారు, రాజంపేటలో వచ్చారు, కడప ఆయన ప్రసాద్ కొట్టినాడు. కొట్టిన తర్వాత వాడు కొట్టి మేము పరిగెత్తేసి అయిపోయి స్టేషన్ పెడితే వాళ్ళు మాకు న్యాయం చేసినారు. మళ్ళీ రెండు చివరి ఈయన ఎవరో మన్నా శివ అంట, ఆయన వచ్చినాడు, మా మా కమిషన్ ఆయన వచ్చి మాకు కొట్టినాడు. ఆ తర్వాత పరిగెత్తాను. మళ్ళీ ఈయన కొత్తగా ఈయన వచ్చినాడు ఇప్పుడు. మా పదకొండు సంవత్సరాలు సార్ ఇప్పటికే. ఇది ఎక్కడ చూడలేదు సార్, నేను ఘోరం నేరం ఘోరం. ఈ ఊరు నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది. మేము అంత భయంగా సార్ మాకు. దీన్ని మీ న్యాయం చేయాలి సార్ మీరు.
వీడియో తీస్తున్నాడు. వీడియో తీస్తున్నాడు. నువ్వేమే అడ్డు వస్తావు? చూడండి ఒకసారి.